అనగనగా ఒక అడివిలో ఒక పెద్ద వృక్షముండేది ఆ వృక్షంలో చాలా పిట్టలు పక్షులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా ఉండేవి వృక్షం వాటికి గాలి చలి ఎండా తగలకుండా కాపాడేది ఒకరోజు ఆకాశమంతా మబ్బు కాసి హోరన వర్షం కురిసింది అడివంతా తడిసిపోయింది వృక్షం పక్కనే ఆడుకుంటున్న కొన్ని కోతులు వానలో తదిచి గడగడ వణుకుతున్నాయి వాటిని చూసిన పక్షులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడేయి మేము ఇంత చిన్నగా ఉన్న మా ముక్కులతో గడ్డి చితుకులు సమకూర్చుకుని గూళ్లు కట్టుకున్నాము మీకు రెండు కాళ్ళు చేతులున్నా మీరు ఇళ్లు కట్టుకోలేదా చేశాయి మూర్ఖులైన కోతులకు చాలా కోపమొచ్చింది అవి గబగబా చెట్టునెక్కి ఆ పక్షుల గూళ్లను ధ్వంసం చేశాయి ఆకులను కొమ్మలను విరిచేసి చల్లా చెదురుచేశాయి గూళ్లల్లోని గుడ్లు పగిలిపోయాయి పక్షుల పిల్లలు భయంతో ఏడుపునందుకున్నాయి అంతా నాశనం చేసి కోతులు వెళ్లిపోయాయి పోయిన గూళ్ళు చెట్టు వాటితో పగిలిపోయిన వాటి గుడ్లను చూసి అయ్యో అనుకున్నయి పక్షులన్నీ అనవసరంగా మనకు సంబంధంలేని విషయంలో తలదూర్చామని పశ్చాత్తాపడ్డాయి